వరదయ్యపాలెం మండలం స్వతంత్ర అభ్యర్థి యాతటి రమేష్ బాబు కడూరు క్రాస్ నుంచి సంతవేలూరు వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అధిక సంఖ్యలో యువత బైక్ ర్యాలీలో పాల్గొని యాతటి రమేష్ బాబుకు గెలుపుకి కృషి చేస్తామని చెప్పారు. అన్ని గ్రామాల నుంచి కూడా ప్రజలు పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు.
రమేష్ బాబన్న పేదల బాలికలకు విద్యను అందిస్తాడు మన రమేష్ బాబన్న. రమేష్ బాబన్న దండు గట్టి కదిలెను రమేషన్న పేదల గుండెల్లో నా గూడు కట్టుకున్నాడు మన రమేష్ బాబన్న. నా ఆపద అంటే అండ నిలిచినాడు రో యాతాటి రమేషన్న. పేదల గుడిసెల్లో దీపమైనాడు రో మన రమేష్ బాబన్న. సమస్య ఏదైనా గాని సమరం నడిపిండు రో రమేష్ బాబన్న. సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద యుద్ధం పుట్టిందో తమ్ముడా, అభ్యర్థిగా పోరుకు సయ్యన్నదో చెల్లెరా. ప్రజల సంక్షేమముకై నిలిచి కొట్లాడలో శాతాటి రమేషన్న. నీతి రహిత పాలన అందిస్తాడు రమేష్ బాబన్న. సిసి రోడ్లు మంచి నీటి సమస్య తీర్చేస్తాడు శాతాటి రమేషన్న. నిరుద్యోగ వృత్తిని అందించగ కదిలెదో మన రమేష్ బాబన్న. అవినీతి అక్రమాల పైన విక్రమార్కుడు శాతాటి రమేషన్న. అందరి బంధువురన్న అందుబాటులో.
పోరాడిన మహాత్మీయుడు రమేష్ బాబన్న ఎల్లప్పుడూ అభివృద్ధిలో ముందడుగే వేసెను. యాతాటి రమేషన్న ఆపద ఉన్నదంటే అండ నిలిచినాడు రమేష్ బాబన్న పేదవాళ్ళ గుండెల్లో నిలిచి.